ఉమ్మడి Khammam జిల్లాలో ఎండల దాటికి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఉష్ణోగ్రతలు నలభై ఒక్క డిగ్రీలు దాటాయి. ఎండల తీవ్రత ఎక్కువ కావడంతో బోర్లు, చెరువుల్లోని నీళ్లన్నీ అడుగంటిపోతున్నాయి. జిల్లాల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు ఎండల తీవ్రత అధికంగా ఉందంటున్నారు ప్రజలు. మరింత సమాచారాన్ని Khammam నుంచి కదీర్ అందిస్తారు.
ఉమ్మడి Khammam జిల్లాలో ఎండలు దంచికొడుతున్నాయి. దాంతో ప్రజలందరూ కూడా బయటికి రావాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే సింగరేణి ప్రాంతాల్లో ఎక్కువగా ఎండ విస్తారంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అక్కడ ఇల్లందు, అదేవిధంగా కొత్తగూడెం, మణుగూరు, సత్తుపల్లి లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతూ ఉన్నాయి. దాంతో అక్కడ ప్రజలందరూ కూడా బయటికి రాలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపే ప్రతి ఒక్కరు కూడా పనులు పూర్తి చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏడు గంటల నుంచి మొదలుకొని ఐదు గంటల వరకు ఆ నిర్విరామంగా టెంపరేచర్ తగ్గకుండా అదేవిధంగా కొనసాగుతుండటంతో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చిన్నపిల్లల్ని తీసుకొని బయటికి రావాలంటేనే భయపడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక్కొక్క చోట ఒక్కో రకంగా ఉష్ణోగ్రత అనేది నమోదవుతూ ఉంది. ప్రస్తుతానికి గ్రామీణ ప్రాంతాల్లో కంటే ఎక్కువగా పట్టణ ప్రాంతాల్లో, అదేవిధంగా నగరంలో, Khammam నగరంలో ఎక్కువగా ఆ ఉష్ణోగ్రతలను కనిపిస్తూ ఉన్నాయి. దానికి తోడుగా ఎక్కువగా వేడిగాలులు కూడా వీస్తుండటంతో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే వ్యవసాయ పనులకు, ఉపాధి హామీ కూలి పనులకు వెళ్ళే గ్రామీణ స్థాయి కూలీలంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఎక్కడైతే గ్రామీణ స్థాయిలలో ఇప్పుడు వరి కోతలకు సంబంధించింది కానివ్వండి, అదేవిధంగా మిర్చి పంటలకు ఉన్న రైతులందరూ ఉదయం పూట మాత్రమే పనులు పూర్తి చేసే పరిస్థితి నెలకొంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా స్కార్ఫ్ కట్టుకొని లేకపోతే ముఖానికి కర్చీఫ్ కట్టుకొని బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. అనేక చోట్ల ఆ కొబ్బరి బొండాల దగ్గర నుంచి చెరుకు రసం, అదేవిధంగా శీతల పానీయాలు అన్నీ కూడా ఎక్కువగా అమ్ముడుపోతున్న పరిస్థితి ఉంది. ఆ వృద్ధులు బయటికి రావద్దని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ సూచిస్తూ ఉంది. అదేవిధంగా పదిహేను ఏళ్లలోపు పిల్లలు కూడా బయటికి రావద్దని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ సూచిస్తూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఓఆర్ఎస్ని ఇంట్లో పెట్టుకోవాలి, ఓఆర్ఎస్ తాగాలని చెప్పేసి చెప్తున్నారు. చిన్నపిల్లలు వయసు నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కళ్ళు డిహైడ్రేషన్ గురవుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ అనేక రకాల ప్రచారం నిర్వహిస్తూ ఉంది. చిన్నపిల్లల్ని తీసుకొని బయటికి రావద్దని చెప్పేసి చెప్తున్నారు. అనేక మందికి వాంతులు, అదేవిధంగా విరేచనాలు కూడా అవుతున్న పరిస్థితి ఉంది. నగరంలో చూస్తే ఇప్పుడు ప్రస్తుతం నలభై ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రత అనేది నమోదవుతా ఉంది. నలభై ఐదు డిగ్రీలు ఒకవేళ దాటినట్లయితే డేంజర్ జోన్గా ప్రకటించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడైతే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయో అక్కడ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవైపు వాటర్ ప్రూఫింగ్, అదేవిధంగా రకరకాల చలవ పందిళ్లను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అనేక చోట్ల ఖచ్చితంగా మంచినీళ్లకు సంబంధించిన దాహార్తిని తీర్చడం కోసం చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కానీ ఎక్కడ కూడా జిల్లాలో అలాంటి పరిస్థితి కనపడటం లేదు. జిల్లా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ జిల్లాలో అనేక చోట్ల సింగరేణి ప్రాంతాలతో పాటు అనేక మంది సింగరేణి కార్మికులు కూడా బొగ్గుకు సంబంధించిన తవ్వకాలు చేపడతా ఉంటారు. వాళ్లకు సంబంధించింది వాళ్లకు రక్షణగా ఉండాల్సిన అధికారులు కూడా ఆ విధంగా పనిచేయటం లేదు. వాళ్లకు మజ్జిగ ప్యాకెట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లతో పాటు వాళ్లకు అనేక రకాల రక్షణను అందించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా వాళ్లకు కూడా ఆ స్థాయిలో అక్కడ ఫెసిలిటీస్ లేవని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే జిల్లా స్థాయి అధికారులందరూ కూడా ఈ ఎండలకు సంబంధించి ఎండల తీవ్రత తగ్గించడం కోసం అనేక రకాల ఇక్కడ అధికారులతో చర్చలు జరిపిన తర్వాత ఈ ఎండ తీవ్రత తగ్గటం కోసం వాటర్ క్యూరింగ్తో పాటు అదేవిధంగా చలవ పందిళ్లను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ప్రతి చోట కూడా ఎక్కువగా జనాలు రద్దీగా ఎక్కడైతే ఉంటారో ఆ రద్దీగా ఉన్న చోట చలివేంద్రాలు లాంటివి ఏర్పాటు చేయాలి. గతంలో లాగా ఈసారి స్వచ్ఛంద సంస్థలు ఏవి ముందుకొచ్చి చలివేంద్రాలను ఏర్పాటు చేయటం లేదు. గతంలో అయితే ఎక్కువ శాతం ఆ ఉష్ణోగ్రతలు నమోదవుతున్న చోట చలివేంద్రాలను ఏర్పాటు చేసి సామాన్య ప్రజల దాహార్తిని తీర్చడం కోసం అనేక స్వచ్ఛంద సంస్థలు పనిచేసేవి. కానీ ఈసారి ఎవరు కూడా అలాంటి పని చేయటం లేదు. ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా వాటర్ బాటిల్ని కొనే పరిస్థితి ఉంటుంది. వాటర్ బాటిల్ కొనే సమయంలో కూడా కూల్ బాటిళ్ల కోసం ఎక్కువగా ప్రజల డిమాండ్ కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం వాటర్ బాటిళ్లకు సంబంధించిన ఫ్రిడ్జ్లో ఉన్న బాటిళ్ళు రెండు మూడు రూపాయలు ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు. అదే ప్రతి ఒక్కళ్ళు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే జిల్లా వ్యాప్తంగా అయితే ఉంది. ఏదేమైనా కానీ సింగరేణి ప్రాంతంలో ప్రస్తుతం అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న కారణంగా అక్కడ ఎక్కువగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మొత్తంగా ఉష్ణోగ్రతకు సంబంధించిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హర్షద్తో Khadeer, V six News, Khammam.